మనం చిన్న తరహా పండ్ల వ్యాపారుల దగ్గర ఉన్నాము. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఈ కమలాకాయలు, అవి చిన్న కాయలు, పెద్ద కాయలు, ఈ యాపిల్స్, పెద్ద యాపిల్స్ ఇవి, ఈ సీతాఫలాలు. ఇక్కడ మనకు పెద్ద పెద్ద సీతాఫలాలు, చిన్న చిన్న సీతాఫలాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ పేరు చెప్పండి సైడ్ గారు.
నా పేరు సురేష్ అండి.
సురేష్. ఎంతకాలం నుంచి అవుతుంది ఈ వ్యాపారంలోకి వచ్చి?
నేను చేయబట్టి పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అవుతుంది.
పదిహేను ఇరవై సంవత్సరాలు బట్టి. ఎక్కడి నుంచి చేస్తారు సరుకు?
మీకు మాకు మదనపల్లి నుంచి వస్తే ఇటువైపు ఆంధ్రప్రదేశ్.
మదనపల్లి అంటే ఆంధ్రప్రదేశ్ మదనపల్లి. అంటే వాళ్ళు వచ్చేసిపోతారా, మీరు పోయి తెచ్చుకుంటారా?
మేము వాళ్ళు వచ్చి వేసిపోతారు, మేము కూడా పోయి తీసుకొస్తుంటాం సార్.
ఓకే. అంటే ఈ సీజన్ మూడు వందల అరవై ఐదు రోజుల ఏ సీజన్లో ఆ సీజన్ ఫలాలు అమ్ముతారా?
సీజన్ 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 అండి, మూడు నెలలు వస్తాయి. ఏ సీజన్లో ఆ సీజన్ ఫ్రూట్స్ అమ్ముతాం, ఏ సీజన్లో ఆ సీజన్ ఫ్రూట్స్ అమ్ముతాం అండి.
అదేలే. మరి అందులో మరి మళ్ళీ మీకు మరి రోడ్డు మీద వ్యాపారం కదా, పోలీసు వాళ్ళతో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
అవునండి. వాళ్ళు కొద్దిగా వెనక పెట్టుకోమంటారండి పద్ధతిగానే. మా వాళ్ళే ఒకళ్ళు ఒకళ్ళు ముందు ముందు అట్లా వస్తుంటారు. వాళ్ళు కూడా ఎన్నిసార్లు చెప్తారు, ఒక తండ్రి పిల్లలు చెప్పినట్టు చెప్తూ ఉంటారు. వాళ్ళు వెనక పెట్టుకుంటే వాళ్ళు కూడా అబ్జెక్షన్ ఉండదు పాపం.
అదేలే. ఎంత రోజు మీద ఎంత నీకు మళ్ళీ చేతి కింద ఇంకో మనిషి కూడా అవసరమైనట్టుందిగా?
ఆ చేతి కింద ఒక మనిషి కావాలండి.
ఎంత ఇస్తావు మనిషికి
నాలుగు వందలు ఐదు వందలు ఇస్తామండి జీతం.
రోజు మీద? ఎంత, ఒక వెయ్యి రెండు వేలు సంపాదిస్తా?
వెయ్యి రూపాయలు వస్తాయండి.
నెలకు ముప్పై వేలు అంటే ఆయనకు ఒక రోజుకి ఐదు వందలు అంటే పదివేలు పోతే ఇరవై వేలు అంటే మళ్ళీ మెయింటెనెన్స్ అన్నీ ఉంటాయి కదా.
ఆయనకు వెయ్యి రూపాయలు దాకపోతుంది, పదివేలు దాకపోతాయి ఉంటాయి కదా సార్. ఒక్కోసారి లాభం వస్తుంది, ఒక్కోసారి దండ కూడా వస్తుంది అండి.
అంతే, దండ కూడా వద్దా? ఎందుకు డాబులు గీబులు వస్తాయి ఒకసారి?
వస్తాయి సార్. అమ్మపోతే ఫ్రూట్స్ అమ్మపోతే లాస్ అవుతాయి.
పండ్లు సీజన్ అన్ సీజన్ అన్నప్పుడు సంవత్సరంలో ఏ సీజన్లో ఎక్కువ పండ్లు కొనరు?
సీజన్ ఉన్నప్పుడు బాగుంటుంది పళ్ళు.
ఇప్పుడు శ్రావణ మాసం అనుకో, చికెన్ మటన్ కొట్లకు బోరు. అట్లా ఏమన్నా పండ్లు కొనని సీజన్ ఏమైనా ఉందా?
అవునవును, ఫ్రూట్స్ బాగా వాడతారు.
అట్లా ఏమన్నా
అయ్యప్పలకి ఉంటుందండి, అయ్యప్పలకి మూడు నెలలు సీజన్ ఉంటుంది. కార్తీక మాసం బాగా ఫ్రూట్స్ బాగా తింటారండి.
మూడు నెలలు బాగా సీజన్ ఉంటుందా? పండ్లు పొలాలు తింటారు వాళ్ళు. మూడు నెలలు అంటే నవంబర్, డిసెంబర్, జనవరి.
జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ కూడా మాకు సీజన్. ఇక పుచ్చకాయ అని అవన్నీ సీజన్.
అదేలే, సరుకు డాబు కాకుండా ఉంటే, డ్యామేజ్ కాకుండా ఉంటే.
డ్యామేజ్ కాకుండా ఉంటే బాగుంటుంది.
ఓకే, ప్రభుత్వం నుంచి ఇంకేమన్నా అడుగుతున్నారా? డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయా?
డబుల్ బెడ్రూమ్ మాకు లేదండి, ఇల్లు లేదు మాకు, లేదు.
సొంత ఇల్లు లేదా? Aadhaar card, ration card, voter కార్డులు అన్నీ ఉన్నాయిగా.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ప్రభుత్వాన్ని ఇల్లు ఏమన్నా అడుగుతున్నారు? లోన్ గీని ఏమన్నా అడుగుతున్నారా?
లోన్ మోదీ గారు పెట్టారు కానీ అందరికి వచ్చినాయి, నాకు రాలేదండి.
ఎందుకంటే అలా? ఎందుకంట?
నేను కూడా ట్రై చేయలేదు సార్, అబద్ధం కాడ.
ఆహా, ఓకే. ఎంత ఇచ్చాడు మోడీ గారు?
ఫస్ట్ పదివేలు ఇచ్చారు, తర్వాత ఇరవై వేలు ఇచ్చారు, తర్వాత నెక్స్ట్ యాభై వేలు దాకా ఇచ్చారు.
అంటే తీర్చినప్పుడు తర్వాత ట్యాప్ కింద ముద్ర రుణాలు అయ్యి పదివేలు ఇస్తే తీరిస్తే మళ్ళీ ఇరవై వేలు ఇస్తారు, ఇరవై వేలు తీరిస్తే ముప్పై వేలు ఇస్తున్నారు, ముప్పై వేలు తీరిస్తే నా యాభై వేలు ఇస్తున్నారు.
మళ్ళీ ఇస్తారు. తీరువాల మళ్ళీ మళ్ళీ యాభై వేలు లక్ష రూపాయలు దాకా.
అట్లా ట్యాప్ కింద అనిపించుకుంటూ పోతున్నారా?
అవునవును,
ఒక స్కీమ్ పర్లేదా మోడీ గారు పెట్టింది?
పర్వాలేదండి, చాలా మంచిది.
మీలాగా పనిచేసి ఏం పెడుతున్నాడు? ప్రూఫ్ ఏం పెడుతున్నాడు బ్యాంకు?
ఏం లేదండి, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మన అడ్రస్సు, బ్యాంక్ అకౌంట్ ఇస్తే ఫ్రూట్స్ ఇట్లా అమ్ముతాం అన్నట్టుగా ఒక ఫోటో దిగి మున్సిపాలిటీలో అప్లికేషన్ పెడితే బ్యాంకులో.
పదికి పదివేలు కట్టాలా వడ్డీ వేస్తున్నాడా?
లేదండి, పదికి పది అంటే వడ్డీ అంటే ఒక తక్కువ వడ్డీ, అది
పదికి పదివేలు వడ్డీ గిడ్డీ ఏం లేదు. అదేలే, ఏమన్నా సబ్సిడీ గిబ్సిడీ ఏం లేదా పదివేలకి?
సబ్సిడీ ఏం లేదండి, సబ్సిడీ ఏం లేదు.
ఇంకా ప్రభుత్వం నుంచి లోన్లు అంతే, ప్రభుత్వం సంతృప్తిగా ఉందా?
ప్రభుత్వం చేసింది అది.
పండగలు పబ్బాలు అప్పుడు ఏమన్నా ఉంటాయి కదా, ఉగాది పండుగ, క్రిస్మస్ పండుగ, లేకపోతే సంక్రాంతి పండుగ, లేకపోతే ఈ పండుగలు అప్పుడు అన్సీజన్ ఉంటుంది ఏమన్నా పండుగ రోజులు?
సీజన్ అన్ సీజన్ ఏమి ఉండదండి. పండగ రోజు ఇంకో రోజు బేరం కూడా బాగుంటుంది.
పండగ అయినా కూడా కొంటారా? రంజాన్ పండుగ అయితే ఇంకెక్కువ ఉంటుందేమో.
రంజాన్ అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది.
రంజాన్ నెలంతా బాగా కొంటారా పండ్లు పొలాలు?
రంజాన్ నెల బాగుంటుంది, ఫ్రూట్స్ బాగా పడతాయి,
రంజాన్ మాసం, రంజాన్ నెలలో కానీ మళ్ళీ అదేవిధంగా అయ్యప్ప స్వామి మాలలు వేసుకున్నప్పుడు బాగా ఉంటాయి.
బాగుంటుంది.
మరి డిసెంబర్ నెల?
డిసెంబర్ నెల కొద్దిగా చలికాలం కదా సార్, కొద్దిగా ఏదైనా ఫ్రూట్స్ తగ్గింది. మళ్ళీ ఎండలు బాగుంటే మళ్ళీ ఫ్రూట్స్ బాగుంటుంది బేరం.
అదే అదేలే. ఎట్లా మీరు డైరెక్ట్గా రైతులతో మాట్లాడుకుంటారా వ్యాపారాల దగ్గర, వ్యాపారస్తులు అంతేనా?
వ్యాపారస్తుల దగ్గర వ్యాపారస్తుల దగ్గర
అదే అదేలే. కస్టమర్లు కష్టకోవటం ఇవన్నీ ఉంటుంటాయా? బేరం చేసి చివరిలో
సార్ అది ఎక్కడైనా ఉంటుంది. ఒకటి వచ్చి పది రూపాయలు చెప్తే రూపాయి అడిగే వాళ్ళు ఉంటారు, పది రూపాయలు చెప్తే తొమ్మిది రూపాయలు అడిగే వాళ్ళు ఉంటారు. ఏదో ఒక రోజు గొడవ కాకుండా అయితే ఉండదు. మేము ఎండలో ఉంటాం పొద్దాకల, గబుక్కున మా కోపం వచ్చినా వాళ్ళకి ఏదైనా ఈ కోపం వచ్చినా వాళ్ళు ఏదో ఒక సందర్భంలో ఒకటి అయితే అంతే.
బీపీ ఎవరికి బీపీ వచ్చినా ఎప్పుడన్నా ఒకటి ఏ నూటి కోటికి ఒకటి అరా గొడవ అవుతుంటుంది.
దానికి కస్టమర్ని మనం ఏమనకపోతే రెండోసారి వచ్చేటట్టు చూడాలి కానీ ఇబ్బంది ఇబ్బంది పెడితే ఏమొస్తుంది మనకి?
అదేలే, గొడవ పెట్టుకుంటే రెండోసారి రాడు కదా కస్టమర్. అదేలే, కస్టమరే దేవుడుగా.
అది
కస్టమర్ ఏమన్నా అన్నా పట్టించుకోకుండా మన పని మనం చేసుకుండా పోతే ఇష్టమైతే కొను లేకపోతే లేదంటారా?
పట్టించుకోకూడదు మనం కూడా. లేదంటాం,
అంతేగాని గొడవ పెట్టుకోవద్దు అంటారు.
గొడవ పెట్టుకోకూడదు.
మిగతా వాళ్ళది రేటు మా మాకు ఎంత అయితే పడితే లేకపోతే లేదంటారు.
అంటే సార్ రాదు సార్ అని చెప్పి నచ్చని చెప్పి పంపాడు,
కొనోడు కొంటాడు, కొన్నోడు కొనడు.
కొనడు.
జనరల్గా అట్లా రోజులో ఒక్కళ్ళని ఉంటారా ఎప్పుడన్నా నెలలో అట్లా?
ఏ నెల రోజు మొత్తం ఎవరైనా ఒకళ్ళు ఇద్దరు తగులుతూనే ఉంటారు.
రకరకాల వాళ్ళు ఉంటారు.
రూల్స్ అడిగిన వాళ్ళు ఉంటారు. రాదు సార్ అది సార్ అని చెప్పి పంపాడు.
పోలీసులు ఏమన్నా వచ్చి ఇట్లా నాకు ఎంత ఇవ్వాలా అంత ఇవ్వాలని మామూలు అడుగుతారా?
పోలీసు వాళ్ళు ఎవరు అడగరంట, పోలీసు వాళ్ళు ఎవరు అడగరు.
ఎదురులా లేదు పోలీసు వాళ్ళు ఇప్పుడు మారిపోయినట్టున్నారు.
మారిపోయారు, చాలా మారిపోయారు.
వాళ్ళ జీతాలు కూడా పెరిగినాయి.
అదవరకైనా సరే మనం ఇస్తేనే వాళ్ళు తీసుకెళ్ళేవాళ్ళు. ఎవరన్నా వస్తారు, నాలుగు కాయలు వేసిమంటే వేసియాలి, తప్పదు.
ఉమ్.
లేకపోతే ఇక మీకు తెలియదే ఉంది.
పండ్ల వ్యాపారస్తులకి పండ్ల వ్యాపారస్తులు కొత్తగా ఎవరు వచ్చే వాళ్ళకి మీరు ఏం సలహాలు ఇస్తారు? ఎట్లా చేసుకోవాలనే బిజినెస్?
వస్తుంటారు చాలామంది వస్తారు.
కొత్తగా ఎవరైనా వ్యాపారం పెట్టే వాళ్ళకి మీరు ఏం సలహా ఇస్తారు?
ఇది అమ్ముకుంటే ఇది అమ్ముకుంటే ఈ సీజన్లో బాగుంటుందని చెప్పడం.
నాలాంటి వాడు కొత్త పండ్ల వ్యాపారం స్టార్ట్ చేసుకోండి, నీ పక్కన కాదులే కానీ ఏమన్నా పక్కన ఖమ్మం టౌన్లో ఎక్కడో లేకపోతే
మన పక్కన ఇప్పుడు ఎవరి పక్కనైనా ఎవరైనా సరే చేస్తే ఎట్లా ఉంటుంది పరిస్థితి? దూరంగా పెడితే ఇంకా మనం కూడా ప్రోత్సహిస్తాం, ఇట్లా కాదు అట్లా చేసుకోవాలి అట్లా.
అదే నేను దూరంగా పెట్టారనుకుందాము, ఏం సలహాలు ఇస్తారు?
ఇంకా మనం సరుకులు ఇప్పించడం దగ్గరుండి ఈ సరుకు రేటు కొద్దిగా ఎక్కువ చేసుకోకుండా చూపించడం, మంచి సరుకులు ఇప్పించడం అట్లా చేస్తాం.
ఉమ్. అదే డా డా డాబులు ఉన్నాయి కాకుండా మంచి సరుకులు ఇవ్వటం, ఉమ్.
మంచి సరుకు
జాగ్రత్త చేసుకోవాలి, కస్టమర్తో బాగుండమని చెప్తారా?
అది. అవును, అంతే కదా సార్.
అంతేనా? ఇంకేమన్నా చెప్తారా? ఉమ్. ఇంకేమైనా చెప్తారా నాతోని?
ఇంకేముంది
కుటుంబ పోషణ ఎల్లుద్దా ఎల్లుద్దా?
ఇంకా అదే జీవనాధారం. ఈ వ్యాపారం చేసేవాళ్ళు ఎవరు కూడా సంపాదించిన వాళ్ళు ఎవరు లేరండి.
ఉమ్. ఎందుకు వ్యాపారం చిన్న వ్యాపారం, చిన్న తరహా వ్యాపారం
ఏదైనా సంపాదించిన వాళ్ళు ఎవరు లేరు. ఎంత ఏ రోజుకి ఆ రోజు వెళ్ళిపోవడమే.
ఇన్సూరెన్స్లు ఏం కట్టుకోరా? మరి లేబర్ ఇన్సూరెన్స్లు అవి చేయించుకున్నారా? ఇన్సూరెన్స్లు అవి ఉంటాయి గవర్నమెంట్.
లేవండి, అవి ఏం లేవు నాకు.
ఉమ్. ఇంకా బ- ఇక అట్లా నడుస్తుంది, బండి నడుస్తుంది.
నడుస్తున్నా.
ఇంకేంటి మీరు అసలు ఏమైనా ఇంకా బండి నడుస్తుంది కదా, ఇంకేంది మీకు ఏముంది కోరికలు ఏమన్నా ఎట్లా ఇది కావాలనేది?
మన కోరిక అంటే అంటే గురుగారు మనకు కావాల్సినవన్నీ ఎవరు ఇయ్యరు, అది పరిస్థితి.
ఉమ్. అంటే రోడ్డు మీద పండ్లు అమ్ముకుంటున్నారు కదా, ఓ షట్టర్ ఏడన్నా కిరాయి తీసుకొని పెట్టుకోవడం లేకపోతే మనం పెట్టుకోవడం అట్లా ఆలోచన?
ఇప్పుడు షటర్ కిరాయికి తీసుకోవాలంటే సార్ మాకు ఆస్తులు ఉండాలి వెనకాల ఏమన్నా.
ఉమ్.
ఒక నెల కొద్దిగా అటు ఇటు ఇబ్బంది అయినా వాడు ఖాళీ చేయంటాం, మనం ఖాళీ చేయకపోవడం. నెల అంటే ఇట్లా గిర్రని తిరిగి వస్తుంది. పదిహేను వేలు ఇరవై వేలు అనేది అక్కడ షటర్ లేవు. షటర్ పెడితే నీకు అక్కడికే రావాలా. బండి అనుకోండి ఇక్కడ బేరం లేకపోతే వేరే కాడ పెట్టుకోవచ్చు, అది పరిస్థితి. షటర్ ఇప్పుడు లక్ష రూపాయలు అడ్వాన్స్ లేదు, ఎవరు ఇయ్యరు.
అదే అదే అదే.
పదిహేను వేలు ఇరవై వేలు కిరాయిలు ఉన్నాయి.
ఉమ్.
మనకు ఆ ఇరవై వేలు మిగిలితే చాలు అనుకుంటున్నాం,
అదేలే ఆ కిరాయిల మందం.
మనకు మిగిలితే చాలు
ఉమ్. ఓకే, బ బతుకు తెరువుకైతే బ- బండి బతుకు బండి ఆ డొల్లించుకొని నడి నడిపించుకోవడానికి అయితే నడుస్తుంది.
అంతే.
దేశవ్యాప్తంగా ఇట్లా చిరు వ్యాపారులు, ముఖ్యంగా పండ్ల వ్యాపారులు ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చినా ఇవ్వకపోయినా, లోన్ ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతూ ఉన్నారు. ముఖ్యంగా వీళ్ళు ఒక విధంగా డాక్టర్లు అని చెప్పవచ్చు. ఎందుకంటే ఆరో- ప- ఆరోగ్యంగా జీవించడానికి ఒక షుగర్ పేషెంట్లు మినహాయిస్తే, షుగర్ కిడ్నీ పేషెంట్స్ని మినహాయిస్తే పండ్లు ఫలాలనే చిన్నప్పటి నుంచి వృద్ధాప్యం దాకా ఎంతో మెరుగైనటువంటి పద్ధతిలో ఉన్నాయి. పండ్లు ఫలాల్లో షుగర్ పేషెంట్స్ తినే పండ్లు కూడా ఉన్నాయి కాబట్టి పండ్ల వ్యాపారం యూనివర్సల్ బిజినెస్ ప్లస్ మందు కొట్లు, పండ్ల కొట్లు చూసుకున్నప్పుడు మందు కొట్లు మనుషుల ఆరోగ్యాన్ని ఖరాబ్ చేస్తే, పండ్లు పొలాల వ్యాపారాలు మనిషి ఆరోగ్యాన్ని బెటర్మెంట్ చేయడం కోసం చేస్తారు. కాబట్టి వీళ్ళని ఇండైరెక్ట్ డాక్టర్లు అనొచ్చు, పరోక్ష డాక్టర్లు అనొచ్చు. సో ఆ విధంగా సమాజ నిర్మాణంలో వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతూ సమాజం ఆరోగ్యంగా ఉండేదానికోసం వీళ్ళు కృషి చేస్తున్నారు అనేది మనం చెప్పుకోక తప్పదు. సో వీళ్ళకి సంబంధించి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ముద్రా పేరుతోని పదివేలు లోన్ ఇస్తే ఇరవై మా తీర్చిన తర్వాత ఇరవై వేలు, ఇరవై వేలు లోన్ ఇస్తే మళ్ళీ తీర్చిన తర్వాత నలభై వేలు అట్లా ఇస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా వీళ్ళ మీద దృష్టి పెట్టాలి. ఈ చిరుజీవులకి, చిరు వ్యాపారులకి ప్రభుత్వం చేయూతగా ఇవ్వాల్సిన పరిస్థితి. సూపర్ మార్కెట్లు, ఆ మార్కెట్లు, ఈ మార్కెట్లు వచ్చిన క్రమంలో ఈ చిన్న తరహా పండ్ల వ్యాపారుల కడుపు మీద కొట్టే పరిస్థితి అయితే ఒకటి కనపడుతున్న నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. ఏదేమైనప్పటికీ రెడీమేడ్ సరుకు, తాజా తాజా సరుకు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఈ చిరు వ్యాపారుల్ని, మన దేశీయ వ్యాపారుల్ని వీళ్ళు ఐదు వేలు, పదివేలు, లక్ష ఇంకా అంతకంటే ఎక్కువ సంపాదించినా మన దేశంలోనే ఉప్పు, పప్పు, చింతపండు, మంచినీళ్ళు కొనుక్కుంటారు కాబట్టి మన దగ్గర ట్రాన్సాక్షన్ జరిగింది. అనేక సూపర్ మార్కెట్ల పేరుతోని మల్టీనేషనల్ కంపెనీలు పండ్లు పొలాల రూపంలో ఇక్కడికి వచ్చినటువంటి, అంటే దేశవ్యాప్తంగా స్ట్రెంగ్త్ అవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ చిరు వ్యాపారాలని మనం ప్రోత్సహించడం ద్వారా అటు మన రైతుల్ని, ఇటు మన చిన్న తరహా వ్యాపారులు, మన దేశీయ చిరు వ్యాపారులను, మన దేశీయ రైతులను ప్రోత్సహించినట్టు. దీన్ని దీంట్లో మీరు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయడం తెలియజేస్తూ స్పెషల్ స్టోరీ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.